నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
congress party రాష్ట్ర వ్యవహారాల ఇంచార్జ్ శ్రీమతి దీపాదాస్ మున్షి, మాజీ ఎమ్మెల్యే మల్కాజ్గిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావుతో కలిసి చలో సిద్దిపేట కార్యక్రమంలో టీపీసీసీ అధ్యక్షుడు మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ నేతృత్వంలో మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తరలి వెళ్లారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై ప్రభాకరన్న, ప్రభాకరన్న నాయకత్వం, ప్రభాకరన్న నాయకత్వం, జై ప్రభాకరన్న.